మేము మీ విశ్వవిద్యాలయం విద్యార్థులు.
వ్యవసాయం,
ఆ, మేము మెడిసినల్ అండ్ aromatic ప్లాంట్స్ని సేల్ చేస్తున్నాము.
అగ్రికల్చర్.
ముందుగా మెడిసినల్ ప్లాంట్స్లో బ్రయోఫిలం. ఈ బ్రయోఫిలం ప్లాంట్ కిడ్నీలో స్టోన్స్కి మరియు అలాగే స్కిన్ డిసీజ్ బర్న్స్కి ఉపయోగపడుతుంది. అలాగే మాచిపత్రి, ఇది మాచిపత్రి మొక్క. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి, అలాగే మస్కిటో రిపెల్లెంట్గా, అలాగే ఎట్లా అంటే ఇంకా స్కిన్ బర్న్స్ అవి ఏమైనా ఉంటే దీనివల్ల దీన్ని యూజ్ చేసి తగ్గించుకోవచ్చు మనం. మరి insulin ప్లాంట్, insulin ప్లాంట్ దేనికోసం ఉపయోగపడుతుంది అంటే మనలో డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువ వాడవచ్చు దీన్ని. అలాగే సరస్వతి మొక్క, ఇది మీకు అందరికీ తెలిసిందే. సరస్వతి మొక్క మన జ్ఞానాన్ని పెంపొందిస్తుంది, అలాగే రోగనిరోధక శక్తిని ఇంప్రూవ్ చేస్తుంది.
కంటిన్యూ.
కంటిన్యూ చెయ్యి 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 చెయ్యి.
ఇది వచ్చేసి వామాకు. వామాకు మనము జనరల్గా డైరెక్ట్ ఆకునే తినవచ్చు కడిగేసి.
హ్మ్.
ఇది మనకు వచ్చేసి దగ్గు ఇంకా సర్దికి పనికొస్తుంది. ఇది వచ్చేసి శంకు పుష్పాలు. శంకు పుష్పాలు దీనికి పర్పుల్ కలర్ పువ్వులు వస్తాయి. ఆ పువ్వులని మనం మార్నింగ్ అంటే నార్మల్గా టీ చేసుకునే బదులు దాన్ని సబ్సిడరీగా దీని పూలతో టీ చేసుకుంటే మనకు స్ట్రెస్ ఎర్లీ మార్నింగ్ ఇంకా ఫ్రెష్నెస్ ఉంటుంది, స్ట్రెస్ బస్టర్ ఉంటుంది. ఈవెన్ ఇంకా దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండి మన కొలెస్ట్రాల్ని బంద్ ఎక్కువ చేస్తుంది, బ్యాడ్ ఫ్యాట్ని తీసేస్తుంది. ఇది వచ్చేసి nalleru. మెయిన్లీ ఆర్థరైటిస్ తోటి ఈ కాలంలో ఆర్థరైటిస్, మోకాలు నొప్పులని చాలామంది చాలా సఫర్ అవుతున్నారు. ఈవెన్ ఎర్లీ 30స్లోనే అందరికీ చాలా ఎక్కువ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. వాళ్ళందరికీ ఇది ఒక బెస్ట్ మెడిసిన్ అనుకోవాలి, మెడిసిన్ అనుకోవాలి. దీన్ని జస్ట్ మనం ఒక వెజిటేబుల్ లానే యూజ్ చేసుకోవచ్చు. ఈ ఇంటర్ నోట్స్ ఉన్నాయా, ఇక్కడ కట్ చేసుకొని వీటిని జస్ట్ పీల్ ఆఫ్ చేసుకొని మనం కర్రీ చేసుకోవచ్చు, లేదా పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి multivitamin. ఈ మధ్యలో ఏ చిన్న పెయిన్ ఉందని హాస్పిటల్కి పోయినా multivitamin టాబ్లెట్స్ ఇస్తున్నారు. మనకు టాబ్లెట్స్ తీసుకుంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇంకా ఈ మల్టీవిటమిన్స్ ఏంటంటే పవర్ఫుల్ ఎక్కువ ఉండి మన కిడ్నీస్ మీద చాలా డ్యామేజ్ ఇస్తుంది. దాని బదులు మనం ఇది రోజు ఒక రెబ్బ, ఇది ఒక రెబ్బ తీసుకున్నాం అనుకోండి, కరివేపాకు లాగానే దీన్ని కూడా కర్రీస్లో పప్పులలో వేసుకోవచ్చు. వేసుకున్న దానికి మనకు multivitamin సబ్సిడరీగా మంచిగా పనిచేస్తుంది. ఇవన్నీ యాక్చువల్గా మా ఉద్దేశం ఏంటంటే ఈ కాలంలో ఏది రోగం వచ్చినా రాకపోయినా కెమికల్ యూసేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది బాడీస్లో. మన బాడీలో కెమికల్ కన్జంప్షన్ తగ్గించడమే మా మెయిన్ ఉద్దేశం.